పడేసో రెండు వేలు ఇచ్చేస్తే మీ కుటుంబాన్ని పోషించుకుంటే పోషించుకోవడానికి పద్ధతులు కాదు. మీకు పాతిక సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వడానికి Janasena ఉంది. ఇది నేను కూర్చోబెట్టి ఏ మూలకెళ్ళినా కనీసం విద్యా వ్యవస్థ కానీ అలాగే ఐటీడీఏ పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు కావ నేను ఎంతమంది గిరిజన యువత మాట్లాడుతున్నప్పుడు ఎంతో టాలెంటెడ్ యువత ఉన్నారు. వాళ్ళకి ఎంతో లబ్ధి పొందాలి, వాళ్ళకి లబ్ధి చేకూరాలి. ఐటీడీఏ నుంచి ఒక్క సరైన అధికారులు కూడా వాళ్ళకి బలంగా అండగా నిలబడే అధికారులు లేరు. దానికి తగ్గట్టుగా ముందుకు ప్రయత్నాలు లేవు. ఉదాహరణకి ఇదే Paderu ఒక అబ్బాయిని పరిచయం చేస్తాను. అబ్బాయి బ్లాక్ బెల్ట్ సాధించిన కుర్రకాడేలో ఒక ట్రైబల్ అబ్బాయి వెళ్ళి ఎక్కడో మలేషియాలో పోటీలు వెళ్దామంటే ఒక యాభై వేలు కావాలంటే అది ఐటీడీఏ ప్రొవైడ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఒక టాలెంటెడ్ ఒక గిరిజన యువకుడిని నిరాకరించి ఆ అబ్బాయిని ఒక భవిష్యత్తులో ఒక గొప్ప క్రీడాకారుడిగా ముందుకెళ్ళడానికి ముందుకెళ్ళలేకుండా చేసిన పరిస్థితులు. మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. ప్రతిపక్షాలేమో చట్టసభలకు వెళ్ళరు. ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ మిగతా నాయకులు కానీ మైనింగ్ ఎలా చేయాలి వీటి మీద దృష్టి తప్ప ప్రజలకి ఏం చేద్దాం, యువతకి ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పిద్దాం, ఉపాధి అవకాశాలు చేస్తే గిరి మనకి గంజాయి సాగు వెళ్లకుండా ఎలా ఉంటారు, ఇలాంటి పరిస్థితులు వాళ్ళు లేరు. అందుకని మీకు అండగా నిలబడటానికి నేను మీకు ఇది కడుపు మండిపోయాం, విసిగిపోయాం, మార్పు రావాలి. ఒకవైపు ఇంత యువత ఉన్నారు, మేము నిజంగా పదవులే కావాలి నాకు అంటే నేను పార్టీ పెట్టక్కర్లా, నిజంగా నాకు డబ్బులే కావాలంటే నాకు బోల్డంత సినిమాలు, కోట్లు సంపాదించిన సినిమాలు ఉన్నాయి, నా డబ్బులు అవసరం లేదు. విసిగిపోయాం, విసిగిపోయాం ఈ దోపిడీ వ్యవస్థను చూసి. అడ్డగోలుగా మైనింగ్ అని చెప్పి నేను చెప్పాను ఆ రోజున మనకి Paderu కు వచ్చే దారిలో ఇదే మనకి దారి ఆపి యువత ఆపి లోపలికి రానా అంటే చూపిస్తే అక్కడ క్వారీ అక్రమ క్వారీని చూపించారు. అక్రమ క్వారీని చూపిస్తే ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వాన్ని చెప్పారు, మీరు దయచేసి అక్రమ క్వారీలను ఆపేయండి, ఉన్న నీటి గడ్డలు కూడా కలుషితం అయిపోయి ఈ గంధకం పొడితోటి ఆ ఊటగడ్డల్లో పడిపోయి నీళ్లు కలుషితం అయిపోయి కిడ్నీ రోగాలు ఇంకా రకరకాల రోగాలు చచ్చిపోతున్నారంటే ఈ రోజున కూర్చోబెట్టి ఆ ప్రజాప్రతినిధులు చేసిన తప్పులకి మళ్ళీ రక్షించాల్సిన ప్రజాప్రతినిధులు వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళ దోపిడీ వ్యవస్థలో భాగమైతే మనం ఎవరికి చెప్పుకుంటాం, కంచె చేయని వేస్తే ఎవరికి చెప్పుకుంటాం. అందుకని ఆఖరి పరిస్థితులు అందుకనే ఆ రోజున వాళ్ళని దెబ్బతీసే పరిస్థితి వచ్చింది. ఆ నాయకుల ప్రాణాలు కోల్పోవడానికి ముఖ్యమంత్రి గారి బాధ్యత తీసుకోవాలి. మీ మీరు కనుక అధికారులు బాధ్యత తీసుకోవాలి. మీరు కనుక అక్రమ క్వారీని కానీ అడ్డుకొని ఉండి ఉంటే ఆ రోజున నాయకుల ప్రాణాలు కోల్పోయినాయి కావు. అందుకని Janasena పార్టీ ఆలోచిస్తుంది కూడా యువత నుంచి చాలా బలమైన నాయకత్వం రావాలి. చాలా బలమైన నాయకత్వాన్ని మేము తీసుకొస్తాం.
తీసుకొచ్చే బాధ్యత తీసుకున్నా. నేను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసింది నాకు అనుభవం సరిపోదు, అనుభవజ్ఞులైన నాయకులు కావాలి, మీరు అండగా నిలబడతారు మీరు అని చూస్తే మళ్ళీ పాత పద్ధతిలో వెళ్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అందుకని బలంగా వాళ్ళకి చెప్పాం, మీరు ఇలాగ అడ్డగోలు పరిస్థితులు వస్తే మటుకు బయటికి వస్తారని మొదటి రోజునే చెప్పాను వాళ్ళకి. రెండు వేల పద్నాలుగులో వాళ్ళకి ఓట్లు వేయమని చెప్పినప్పుడు, ప్రచారం చేసినప్పుడు మనకి అడ్డుగా ప్రజలకి అడ్డగా నిలబడలేదు. అందుకని బయటకు వచ్చిన రోజున తెలుగుదేశం పార్టీకి మనం వాళ్ళు చేసిన పద్ధతులు పోరాటం చేస్తా ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి నేను Paderu నుంచి హెచ్చరిస్తా ఉన్నాను, నేను మీకు చాలా అండగా నిలబడ్డాను, ప్రజలకి మీరు అండగా నిలబడతారని చెప్పి, గిరిజన సంక్షేమానికి నిలబడతారని చెప్పి, అడ్డగోలుగా మీరు బాక్సైట్ మైనింగ్ కి పర్మిషన్ ఇవ్వరని చెప్పి, అక్రమ క్వారీలను అడ్డుకుంటారని చెప్పి, ఇక్కడ విద్యా వ్యవస్థని కానీ వైద్య వ్యవస్థని కానీ మీరు బాగా చేస్తారని నమ్మకంతో మేము సపోర్ట్ చేశాం. కానీ ఈ రోజున మీరు మొత్తం మీద అన్నింటిలోనూ విఫలమయ్యారు మీరు. అలాగే విఫలం అవ అవటమే కాకుండా మళ్ళీ మీరు ఎలక్షన్ గేమ్ మొదలు పెట్టారు. ఒకవైపున Janasena పార్టీ పవన్ కళ్యాణ్ కనీసం ఒక చిన్న పార్టీ కార్పొరేటర్ కౌన్సిలర్ పదవి మా వాళ్ళకి ఎవరికి ఆశించకుండా మీకు సంపూర్ణంగా మీకు మీకు సహకారం అందిస్తే, మేము వదిలేసిన మాకు వదులుకున్న రాజ్యసభ సీట్లు తీసుకొని టీజీ వెంకటేష్ అనే ఒక వ్యక్తి పర్యావరణాన్ని అడ్డగోలుగా మీ వ్యర్థాలని నదుల్లో కలుషితం చేసే కర్నూలు పారిశ్రామికవేత్త టీజీ వెంకటేష్ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చెప్తా ఉన్నాం, పనికి మాలినవి మాట్లాడతామనేసి పనికి వచ్చేవి మాట్లాడతాం నేర్చుకోండి టీజీ వెంకటేష్ గారు. మేము వద్దనుకుంటే పడేసిన రాజ్యసభ సీటెక్కి నువ్వు మాట్లాడుతున్నావు, జాగ్రత్త. ప్రజల మనోభావాలతో ఆడుకోకు, తెలిసి తెలియకుండా మాట్లాడుకో. పెద్ద మనిషి అని మర్యాద ఇచ్చాను, నువ్వు అదుపు తప్పి మాట్లాడితే నేను వేరే వ్యక్తిని గుర్తుపెట్టుకోండి, పెద్దరికం నిలబెట్టుకోండి, ఇష్టానికి మాట్లాడకండి మీరు. ఇది ఎందుకు విసిగిపోయామంటే కన్వీనియంట్ ఎలక్షన్ వరకు వచ్చిన పార్టీ కాదు. నేను ఎందుకు మీకు నాలుగు సంవత్సరాలు ఎందుకు రోడ్ల మీద తిరుగుతున్నావు, ఎందుకు పోటీలు చేయలేదంటే నేను ప్రజల నుంచి నాయకులు తయారు చేయాలనుకుంటున్నాను. మీలో నుంచి నాయకులు బయటికి రావాలి, ఆడపడుచుల ఆవేదనని అర్థం చేసుకునే వ్యక్తులు సమాజంలోకి రావాలి, వారికి అండగా నిలబడాలి. ఎవరో చెప్పిన పది మంది చెప్పిన నాయకుల మాటలు నమ్మడానికి నేను లేను. ప్రతి గ్రామాన్ని వెళ్ళాను, అరకులో Paderu లోకి వచ్చే దారంతా కన్నీరు కష్టాలు చూశాను. మీకు అండగా నిలబడతాం. ఇది ఆఖరి సభ కాదు, ఇది మొదటి సభ కాదు. నేను నిరంతరంగా నా ఆఖరి శ్వాస వరకు నేను మీతోటి మమేకమై ఉండే వ్యక్తిని.
అలాగే యువతకు కూడా నేను పాడేరుని, ముఖ్యంగా మన గిరిజన ప్రాంతాలని సమృద్ధిగా అభివృద్ధి చేసే బాధ్యత పార్టీ తీసుకుంటుంది, ప్రభుత్వం స్థాపిస్తుంది. ఎవరికి ఏదైనా గొడవలు ఉన్నా కానీ, ఎందుకంటే మీరు పార్టీకి మేము అండగా నిలబడే వాళ్ళం, మీ కష్టాలను అర్థం చేసుకున్న వాడిని నా దగ్గరికి వచ్చి కూర్చోబెట్టి కాంట్రాక్టులను సంతకాలు చేయడం చేసే వ్యక్తిని కాదు. ఎందుకంటే వంతాడ మైనింగ్ అది ఎదుర్కొన్న వాళ్ళం, వంతాడ మైనింగ్ దోపిడీని బయటకు తీసుకొచ్చిన వాళ్ళం, ఇక్కడ క్వారీ అడ్డగోలు క్వారీని బయటకు తీసుకొచ్చిన వాళ్ళం, కనీసం పేపర్ కూడా రాని పరిస్థితులు, దానిని కేవలం మన ఫేస్బుక్ ద్వారా సోషల్ మీడియా ద్వారా బయటకు తీసుకొస్తే ఈ రోజున ప్రభుత్వం కదిలే పరిస్థితులు పట్టుకొచ్చాం. దీనికి కారణం పవన్ కళ్యాణ్ ఒక్కడే కాదు, మీ అందరి ఆవేదన, మీ అందరి కోపం, మీ అందరూ సమాజం మనల్ని తలంపు, అవన్నీ మీ ఆకాంక్ష నేను గ్రహించాను. నాకు మీలాంటి బాధే ఉంది, నాకు మీలాంటి ఆవేదనే ఉంది. నేను ఎక్కడో మూల దూరాన ఉండొచ్చేమో కానీ కానీ మీరు పడే బాధ అనుక్షణం నాకు అర్థమవుతా ఉంటుంది. ఇదే ఆదిలాబాద్ తండాలకు పోతే రెండు వేల తొమ్మిదిలో వాళ్ళు అడుగుతుంది కూర్చోబెట్టి మాకేముంది కొంచెం మంచి నీళ్ళు ఇప్పితే ఒక బోరుకి తవ్వే నీళ్లు కూడా పరిస్థితులు లేవు అక్కడ. కానీ మంచి మనసుతో తవ్వించాం, అక్కడ ఒక బోరు పడింది. ఈ రోజుకి అదే బోరు వస్తూ ఉంటుంది. ఎందుకంటే మనిషికి నిజంగా మంచి పని చేయాలి అని తలంపు ఉండాలే కానీ ఇంత వ్యవస్థను అడ్డు పెట్టుకొని ఇంత వ్యవస్థను సహకారం తీసుకొని ఎంతో బలంగా నడిపించడానికి చిత్తశుద్ధి ఉన్న నాయకులుంటే చాలు. చిత్తశుద్ధి లేని నాయకులు కరువయ్యడం వల్ల మనకి ఈ రోజున పాడేరు అభివృద్ధి వెనకబడిపోయింది. నేను అండగా ఉంటాను. అలాగే మనం కూర్చోబెట్టి పాతిక సంవత్సరాల భవిష్యత్తు ఎందుకు మాట్లాడుతున్నారంటే మీకు ఉద్యోగ అవకాశాలు కానీ ఇదే ఇదే చోట నేను మీకు Janasena ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన వెంటనే ఇక్కడ స్థాపించేది మీకు బలంగా ఒక గిరిజన విశ్వవిద్యాలయం తీసుకు బలంగా తీసుకొస్తాను ఇక్కడికి. అలాగే ఎంతో మంది యువత ఉంటే ఇక్కడ మనం కూర్చోబెట్టి టూరిజం అనేది చాలా పెద్ద వ్యవస్థ, ఇక్కడ బోల్డెన్ ఉద్యోగాలు వస్తాయి మనకి. దానికోసం ఉద్యోగాల కోసం మైనింగ్ల పేరు మీద పర్యావరణాన్ని విధ్వంసం చేసే పాలసీలు తీసుకురాం. ముఖ్యంగా టూరిజం మీద తీసుకొస్తాం. అలాగే ఈ ప్రాంతాన్ని అంతా అభివృద్ధి చేస్తాం. అందరితో మమేకమై ఇక్కడ కనీసం ఒక లక్ష ఉద్యోగాలు రావాలి మన గిరిజన ప్రాంతాలకి. ఆ విధంగా ఎలాంటి పరిశ్రమ స్థాపించాలి, పర్యావరణానికి కాలుష్యం రాని దెబ్బ కాల దెబ్బ తీయని పరిశ్రమలు ఏమున్నాయి, అలాగే ప్రకృతి వ్యవసాయం కానీ.